Hi friends, welcome back to our channel Anu vlogs. ఈరోజు పచ్చి పాల మీద వెన్నతో నెయ్యి అన్నమాట. ముందుగా పచ్చి పాల మీద తీసిన వెన్న తీసి మిక్సీ పట్టాలన్నమాట. అది ఆ క్లిప్ మిస్ అయింది వీడియోలో. అది అంతా పట్టాక గిన్నెలో వేసుకొని కరిగించుకోవడమే. ఫుల్లో ఉంచి కరిగేదాకా కలబెట్టాలన్నమాట. కరిగాక సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లోనే ఉంచుకోవాలి మొత్తం అయిపోయేదాకా. అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా పొంగొస్తుంది. చూడండి ఎట్లా పొంగుతుందో. అట్లానే కొంచెం టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి, సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత చూడండి ఎట్లా ఉందో, ఇంకా పొంగుతూనే ఉంది. ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినట్లే.
అన్నం తింటా అమ్మి, అన్నం తింటాను నేను. అమ్మి, అన్నం తింటా.
చూడండి పొంగు పోయింది, ఇప్పుడే అవ్వడానికి స్టార్ట్ అవుతుంది అనమాట.
అన్నం తింటాను.
అదంతా ఆ పైన ఉన్నది లేయర్ మొత్తం అది నల్లగా గోల్డ్ గోల్డ్ కలర్లో రావాలన్నమాట కొంచెం.
అమ్మి, అన్నం తింటా.
అప్పుడైతే నెయ్యి అయినట్టు తెలుస్తుంది. మా అమ్మ చెప్పింది నాకు.
అన్నం తింటా. అన్నం.
మరుగుతూ ఉంది చూడండి. సిమ్లోనే ఉంచాలి మొత్తం లాస్ట్ దాకా, అప్పుడే నెయ్యి టేస్టీగా ఉంటుంది.
నెయ్యి ఉందిరా? నెయ్యి వేసుకొని తింటాను అది.
స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. చూడండి ఎట్లా అవుతుందో.
అమ్మి, నెయ్యి వేసుకొని తింటాను. అమ్మి, నెయ్యి వేసుకొని తింటా.
చూసారా ఇక్కడ ఇందాకటికి ఇప్పటికి డిఫరెన్స్ ఎట్లా ఉందో. ఇంకా పొంగుతూనే ఉంది. గోల్డ్ కలర్లోకి వస్తుందన్నమాట లోపల ఉన్నది. అయితే ఇక్కడ అవపడట్లే.
ఇప్పుడు పైన అవపడుతుంది చూడండి, ఇప్పుడు అయిపోయినట్టే. స్టవ్ బంద్ చేసిన. ఇప్పుడు అవపడుతుందా? మొత్తం గోల్డ్ కలర్లో వచ్చింది, ఇది బ్రౌన్ కలర్లో ఉంది. చల్లారాక వేరే దాంట్లో పోసుకోవడమే. చల్లారింది ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు వడగడుతున్నా నేను, గ్లాస్లో తీసుకుంటున్నా ఎంత అవుతుందో అని. ఒక వారం రోజులది అనమాట ఇది. రోజు లీటరు పాలతో మీదది. ఇక్కడ చూడండి పెద్ద గ్లాస్ అయ్యింది, ఇంకా ఉంది అనమాట అందులో.
నాకు
ఇక్కడ చూసారా రెడీ అయిపోయింది నెయ్యి. వేస్టేజ్ అనమాట ఇదంతా.
నెయ్యి తాగుతా ఒక
అది మొత్తం నిన్నాక ఒక వీడియో తీస్తా ఫ్రెండ్స్.
సుక్క.